భాగ్యం కోసము భాగమే నడుగా నా భాగ్యంబు నిప్పించ సౌభాగ్యం పొందె కుచేలుడామదిన నింపే భారమీదేగ నా భాగ్యం బీవని నాకు చింతగలుగా పంచేది నీవే గదా భాగ్యం పొందుదు వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. నివాస సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ ఐహిక ఆముష్మిక భాగ్యములను అనుగ్రహించి కుచేలుని కటాక్షించినావు. నా భాగ్యమే నీవని తలచు ఈ అభాగ్యునికి సౌభాగ్యములను ప్రసాదించుము. లోకాలేలగ చింతలేదు గదా నీలోనే గదా లోకమంతా కొల్చేరుగా నన్ను గావుమని నిందే చేయనన్నానుగా నీకన్నా నిల నాకు లేరెవరుగా నీవేగ నాకింకా నాపై కోపించకు వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటంలో వెంకటాద్రి నివాస సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ అధికారకాంక్ష లేదు. లోకాలను నీలో దాచిన వాడు లోకస్తులు లోకేశులు నిన్నే కొలిచారు. నీకన్నా నాకు పెన్నిది ఎవరయ్యా? కోపించక నన్ను కరుణించి కాపాడుము. సాహిత్యం బలుగరు పాసే లేదు మున్నెన్నడా మోహం బేగనలేదు దెందమ్మున మిమ్మూహించి లిఖించ సందేహం లేదుగా పద్యమందు కవితాధారంబు మీరేగా దా బ్రాహ్మణంబున వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటంలో నుంచి వెంకటాద్రి నివాస సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ సాహిత్య జ్ఞానం లేదు, బాల్యము నుంచి ఆ ధ్యాసే లేదు. నీ నామమహిమతో పద్యములను రాయగల శక్తి లభించినది. ఆ కవితా ధార నీదే స్వామి. భాషించంగను భాష రాదు పలుకా భావంబునందుండు నా దోషంబుల్లిల నీదు నామ జపమందే బ్రోవ యాచింతు సంతోషం బేగలిగించు నాకిలను విద్యాదానమే జేయవా పోషించంగను వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటంలో నుంచి వెంకటాద్రి నివాస సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ చతుర భాషణములు చేయ భాషా పాండిత్యము లేదు, భావ వ్యక్తీకరణలో ఔచిత్య చాతుర్యము లేదు. నీ నామజపము తప్ప అన్యము తెలీదు. విద్యాజ్ఞానమును అనుగ్రహించుము. ఆరాధింతును ఆర్తరక్షకుడవన్నారందరూ మున్ను నానేరాలెంచక కర్మవేషములు జన్మందాదిగా నుండగా నీ రీతే గద లోకమంత నడువా నన్నేల నీచంతనే ప్రార్థించే నిల వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటంలో నుంచి వెంకటాద్రి నివాస సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ ఆర్తరక్షకుడవని నిన్ను ఆరాధింతును. కర్మబంధితములైన చర్మ శేషములను నిర్మూలించి లోకమంతా ధర్మవర్తనమై వెలుగు విధులను కటాక్షించుము.